ఒక్క పేరు పెద్దోరు బాబు. పార్టీకి నష్టం జరిగిన ప్రత్యేక రాష్ట్రమిచ్చే అమ్మ సోనియమ్మ అడుగులోన అడుగువో, రాజీ లేని పోరుత దేశమంతా నడయాడిన రాహులన్న దండుకు నువ్వు గుండె కోయవో.
సిల్క్ ఇండియా రెండో స్టోర్ చాలా బాగున్నాయి. వాళ్ళ కలెక్షన్స్ అన్ని చాలా బాగున్నాయి. అండ్ వాళ్ళ స్పెషాలిటీ ఏంటంటే పట్టు చీరలు జనరల్గా వచ్చి కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి అని మనం అందరూ జనరల్గా అనుకుంటాం. అంటే జనరల్గా అనుకోవడం కాదు, పట్టు చీరలు అంటే కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి. బట్ they have కొంచెం రీజనబుల్ ప్రైస్లో అందరూ అఫోర్డ్ చేసేలాగా చాలా మంచి కలెక్షన్ పెట్టారు. So I'm wishing you all the luck. ఈరోజు నేను కట్టుకున్న చీర కూడా వాళ్ళు కొట్టు చీరే. సో
ఓన్ మ్యానుఫ్యాక్చర్ మాది.
కొట్టంటే మళ్ళీ మీరు కమెంట్లో కొట్టు కొట్టు, వాళ్ళు షాప్ చీర, షాప్ చీర.
ఓన్గా మ్యానుఫ్యాక్చర్ మాది.
ఆ? అదే ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేశారు. నాకు కూడా చాలా చాలా నచ్చింది. And I think lovely collections మీరు చూస్తున్నారు. They have amazing nice collection. So I'm wishing them all the luck. And ఇంకా స్టోర్స్ మీరు చేయాలని పూర్తిగా కోరుకుంటున్నాను.
సంక్రాంతికి వచ్చారు, మేము దసరా.
మీరు వచ్చారా? అయితే ఇట్టే.
మీ మదర్కి తీసుకెళ్తున్నారు, ఆల్రెడీ గోల్డ్ తీసుకున్నారు, బ్యాంగిల్స్. నెక్స్ట్ మరి మీ మదర్కి కూడా శారీస్ తీసుకెళ్తున్నారు ఈసారి?
తీసుకెళ్తాం, ఏముంది, ఒకసారి తీసుకెళ్తే అయిపోయింది. అమ్మకి అమ్మ చీరలని నేనే కట్టుకోవాలి. Thank you, thank you so much.
ఒకటే జెండా ఈనాటి వరకు ఇంటింటికి.
భయ్ భయ్ వెళ్ళు, సైడ్కి వెళ్ళు. అన్న జరగండి అన్న, మీరు జరగండి, కొద్దిగా కొద్దిగా జరగండి.
సైడ్.